నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మరొక వెహికల్ ఇన్నోవా కార్ అయితే కస్టమర్ గారు డైరెక్ట్గా కస్టమర్ గారు అయితే తీసుకొచ్చి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.5 G variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 7 సీటర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. అన్ని 2015లో వచ్చినటువంటివి ఉన్నాయి. ప్రతి ఒక్క సర్వీస్ కూడా కస్టమరు చాలా అంటే చాలా మంచి కస్టమర్ అతను. ఎందుకనంటే ఎవ్రీ 1 కిలోమీటర్ కూడా ఒక్క సర్వీస్ కూడా బయట ఎక్కడ చేయించలేదు. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ బండిని నేను యాజ్ టీజ్గా వాళ్ళ ఇంట్లో ఎలా ఉందో అలాగే తీసుకొచ్చి అయితే వీడియో ఇస్తాను. కనీసం క్లాత్ పెట్టి కూడా తుడిపిలేదు, ఎందుకంటే బండి అంత కండిషన్గా నీట్గా బాగుంది కాబట్టి మేము ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. రైట్, ఇంకా బండి ఇప్పుడు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 93,000 తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, 2015 2.5 G variant అండి. బంపర్ పెట్టి ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా జరగలేదండి, అంత ఒరిజినల్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. 4 టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్చారు. 70 to 80% అయితే 4 టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వెహికల్ మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, 7 సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. దీన్ని యాజ్ టీజ్గా కస్టమర్ ఇంట్లో ఉంచి అలా తీసుకొచ్చి అలాగా చూడండి, చిన్న చిన్న మరకలు కూడా తుడిపిని కూడా తుడిపిలేదు కార్ని చూసుకోవచ్చు. 2015ది డైరెక్ట్ కస్టమర్ బండి అండి, ఇది డీలర్ బండి కాదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. భయ్యా చాబీ చాబీ దేవనా భయ్యా, భయ్యా చాబీ नहीं है ना मेरे पास. अच्छा इसका ही ले गाड़ी पे है. చూసుకోవచ్చండి ఎంత నీట్గా ఉందంటే చూడండి ఒకసారి. క్లాత్ కూడా పెట్టి తుడిపిలేదండి, యాజ్ టీజ్గా ఎలాగుందో అలాగైతే చూపిస్తున్నాను. బండి అంత ఎక్స్ట్రాడినరీ క్వాలిటీగా ఉంది. 7 సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. సెకండ్ కీ అయితే అన్యూజ్ ఉందండి, ఇప్పటి వరకు సెకండ్ కీ యూజ్ కూడా చేయలేదు. 93,633 32 కిలోమీటర్లు అయితే తిరిగింది చూసుకోవచ్చు. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. దీనికి ఇక్కడ రివర్స్ కెమెరా కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు మిర్రర్లో, చూసుకోవచ్చు. వాళ్ళ ఇంటి దగ్గర నియర్ బైలో మెట్రో స్టేషన్ దగ్గరకి పక్కనే తీసుకొచ్చి అయితే నేనైతే వీడియో చేస్తున్నాను.
దీన్ని మంచిగా నీట్గా తయారు చేపిస్తే ఇంకా తయారు చేయించాల్సిన అవసరం కూడా ఏం లేదు. జస్ట్ వాటర్ వాషింగ్ చేయించుకుంటే సరిపోతుంది. అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. లాస్ట్ సర్వీసు మొన్న నవంబర్లో అయితే జరిగిందండి. 2.5 G variant. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. దీన్ని మనకి నీట్గా మీరు ఏమైనా తీసుకుంటే నేనైతే నీట్గా చేపించి అయితే ఇప్పిస్తాను. అంటే water washing, rubbing, cleaning, polishing చేపించి అయితే ఇప్పిస్తాను. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది. సెకండ్కి కూడా ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. ఇవ్వండి మెట్రో పక్కన వచ్చి అయితే వీడియో అయితే చేసి చూపెడుతున్నాను. భయ్ ఎక్బారి బానెట్ గోల్దోనా. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. డస్ట్ పెట్టి ఉంది మొత్తం, చూసుకోవచ్చు. అసలు ఇంజన్ క్లచ్ కానీ సస్పెన్షన్ కానీ అసలు ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. ఒక చిన్న టైల్ ల్యాంప్కి బ్రేక్ అయితే అది కూడా షోరూంలోనే చేయించుకోవడానికి తీసుకుపోయాడండి. అంత పర్ఫెక్ట్. ఒక బల్బు చేయించాలంటే కూడా ఆయన షోరూంలోనే చేయించాడు, ఎక్కడ కూడా చేయించలేదు. ఎవ్రీ వన్ రికార్డు షోరూంలోనే ఉంది, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంది. ఇది డస్ట్తో ఉందండి, మీకు క్లియర్ కనిపిస్తుందో లేదో. ఓకే, మొత్తం మట్టితో ఉంది, ఎటువంటి క్లీన్ అయితే చేయించలేదు. భయ్యా బంద్ కరా. ABS చూసుకోవచ్చు. आप इधर आ जाइए, ऐसा पता। రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova 2.5 G variant అండి. 2015 మోడల్, సెకండ్ ఓనర్ బండి. సెకండ్ ఓనర్ కూడా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళండి. రెండు ఆర్సీలు కూడా వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. సెకండ్ ఓనర్ బండి, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 7 సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 93,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్, ఒక్క సర్వీస్ కూడా బయట ఎక్కడ చేయించలేదు. చిన్న బోల్ట్ చేయించాలన్నా ఈ కస్టమర్ షోరూమ్ లో చేయించాడు. ప్రతి ఒక్కటి రికార్డులోనే ఉంది. రైట్, ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. 7,75,000 ఫిక్స్డ్ రేట్ కాదండి. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది ఏ డీలర్ దగ్గర ఉండదు, ఎక్కడ ఉండదండి. డైరెక్ట్గా కస్టమర్ బండి. 7,75,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఏదైనా తీసుకుంటే ఖచ్చితంగా అలా గుర్తుపెట్టుకుంటారండి. నేను ఏ బండి పెట్టినా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇన్నోవాలు మాత్రం పర్ఫెక్ట్గా అమ్ముతాను నేను, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు మొత్తం చెక్ చేసుకొని దీని షోరూమ్ ట్రాక్ కూడా నా కళ్ళతోటి నేను మొత్తం చూసుకున్న తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. 7,75,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. చూసుకోవచ్చండి, వెహికల్ మాత్రం రెండు బంపర్లు, ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ తప్ప ఎక్కడ కూడా చిన్న టచ్అప్ కూడా లేదండి. మొత్తం అంత ఒరిజినల్గా ఉంది బండి. అసలు బండి క్లాత్ పెట్టి తుడవకుండా వీడియో చేస్తేనే ఇంత పర్ఫెక్ట్గా ఉంది. దీన్ని ఇంకా రబ్బింగ్ పాలిషింగ్ చేయించి నీట్గా చేస్తే మాత్రం అసలు రెండు కళ్ళు కూడా తిప్పుకోలేం, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది బండి అయితే. నేను ఏ బండి అయినా ఆ క్వాలిటీ ఉన్నదానికి కొంచెం తక్కువే చెప్తా కానీ ఎక్కువ అయితే చెప్పాను. అందుకంటే ఈ బండి అంత బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.